ఈరోజు జోన్ జోన్లో అత్తాపూర్ పిఎస్ లిమిట్స్లో హసన్ నగర్ ఏరియాలో తాడినన్స్ వచ్చి తర్వాత నాకాబంది సర్ప్రైజ్ సెలెక్టెడ్ ప్లేసెస్ మీద సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది దీంట్లో మొత్తము హండ్రెడ్ అండ్ థర్టీ మన లోకల్ జోన్ నుంచి తర్వాత హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక ట్వంటీ ర్యాంక్స్ ఉన్న మొత్తం స్పెషల్ పార్టీస్ ఇవన్నీ కలిసి నూట యాభై మందితో కలిసి చేసాం ఇది దీంట్లో ఈ చెక్కింగ్లో నాలుగు బెల్ట్ షాప్స్ని డిటెక్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర ఒక థర్టీ నైన్ లీటర్స్ లిక్కర్ ట్వంటీ థౌజండ్ పడుతున్నది నాలుగు బెల్ట్ షాప్స్ దొరికాయి వాళ్ళందరి మీద కూడా కేస్ కడతాం ఎక్సైజ్ యాక్ట్లో అట్లనే మన చెకింగ్లోనే ఒక పీడిఎస్ రైస్ ఒక ట్వెల్వ్ క్వింటల్స్ తీసుకొని వెళ్తున్న ఒక ఆటోని మనం సీజ్ చేయడం జరిగింది దాని మీద కూడా ఎసెన్షియల్ కమ్యూనిటీ ట్యాక్స్లో కేసు కడతాము అలానే వెహికల్ ఎక్కడైతే నాకాబందీస్ చేస్తున్నామో దీంట్లో ఆ ఒక్క ఏరియాలో ఫిఫ్టీ వన్ వెహికల్స్ ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ కావచ్చు లేక వెహికల్స్ డాక్యుమెంట్స్ లేనివి కావచ్చు అసలు నెంబర్ ప్లేట్ లేనివి కానీ దొరికాయి దీంట్లో సెవెంటీన్ వెహికల్స్ టోటల్గా నెంబర్ లేకపోవటం కానీ లేకపోతే సగం నెంబర్ వాళ్ళు తీసేయటం కానీ జరిగింది ఇప్పుడు ఈ సెవెంటీన్ వెహికల్స్లో ఈ మధ్య కాలంలో దొంగతనం కానీ ఇవన్నీ కూడా వెరిఫై చేసుకుంటాం వీళ్ళందరి మీద కూడా ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ వాళ్ళు మీద బగే నెంబర్ ప్లేట్ నెంబర్ ప్లేట్ లేకుండా ఉండాలి ఉంది కా యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది అట్లానే హసన్ ఏరియాలో ఫిఫ్టీన్ షీటర్స్ ఉన్నారు అందరిని కూడా సర్ప్రైజ్గా చెక్ చేయటం వాళ్ళ ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది దీంట్లో అనుమానాస్పద ఏమీ లేదు బట్ ఈరోజు చేసిన దాంతో పబ్లిక్లో ముఖ్యంగా ఆ కాలనీ వాళ్ళు కొంతమంది వచ్చి ఇది అప్పుడప్పుడు చేస్తుంటే మా దగ్గరికి కొత్త వాళ్ళు రారు లేకపోతే మా ఏదైతే నెంబర్ లేని తిరగకుండా ఉంటాయి సో మా వాళ్ళు కూడా పోవు అనే ఉద్దేశంతో మూడు నాలుగు చోట్ల పబ్లిక్ మళ్ళా వచ్చి మళ్ళీ రండి మంత్కి మంత్లీ ఒకసారి చేస్తే బాగుంటుంది అని అడగడం జరిగింది హ్యాపీగా ఉంది స్టాఫ్ అందరూ కూడా అందరూ పార్టిసిపేట్ అయినారు పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా ఉంది థ్యాంక్ యూ